అంతేకాదు, ఏదైతే ఎసైన్డ్ భూమిలో పేదవాడు సాగు చేసుకుంటున్నాడో ఆ సాగు చేసుకునేవాడు అర్హుడైతే ఆ అసైన్డ్ భూమిని తప్పకుండా హక్కులు కూడా పేదవాడికి ఈ ప్రభుత్వంలో ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఆనాడు అర్ధరాత్రి రెవెన్యూ వ్యవస్థని భ్రష్టు పట్టించే విధంగా విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని ఒక్క కలము పోటుతో ఒక్క అధికారి చెప్పిండని ఒక ఊళ్ళో ఆ దొరవారి మాట ఆ విఆర్ఓ వినలేదని ఆ వ్యవస్థనే కుప్ప కూల్చిన ఆ మహానుభావుడు తీసుకున్న నిర్ణయాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ని, ఉద్యోగస్తుణ్ణి తప్పకుండా పెడతామని చెప్పి అన్న ప్రకారం ఈ రెవెన్యూ సమస్యల భవిష్యత్తులో రాకుండా ఉండే విధంగా అర్హులైన వాళ్ళని మళ్ళీ తిరిగి ఆ వ్యవస్థలోకి తీసుకొచ్చి పేదవాడికి ఆ రెవెన్యూ గ్రామంలోనే ఏ కష్టం వచ్చినా అక్కడే శాశ్వతంగా పరిష్కరించే సౌకర్యాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తిరిగి తెచ్చుకుంటున్నాం. అంతేకాదు, ఇందాక మిత్రులు సునీల్ గారు చెప్పినట్లు ఎక్కడైతే కానిగెట్టు పంచాయతీలు, ఫారెస్ట్కి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న పంచాయతీలు, అదే రకంగా రెవెన్యూకి ప్రైవేటు భూములకి మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, ఇద్దరు రైతుల మధ్య ఉన్న గెట్ల పంచాయతీలు, కోర్టులో లేని ప్రతి సమస్యని కోర్టులో లేని ప్రతి సమస్యని ఈ భూభారతి ద్వారా శాశ్వతంగా పరిష్కరించాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము. అంతేకాదు, గ్రామాలలో భూములున్నాయి, పాసుబుక్ ఉంటుంది, పాసుబుక్ అయితే ఉంటుంది కానీ దానికి తగ్గ భూమి ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే ఆర్ఎస్ఆర్లో పది ఎకరాల భూమి ఉంటే పదమూడు పద్నాలుగు ఎకరాలకి పాసుబుక్లు ఇస్తారు. ఎవరయ్యా ఎక్కువ రెండు ఎకరాలు మూడు ఎకరాలు తీసుకుందంటే భూమి ఉండదు, కానీ ఆ పింక్ కలర్కు సంబంధించిన వ్యక్తుల పేర్లతో ఆ పాసుబుక్లు ఆనాడు అధికారులు ఇచ్చారు, భయపెట్టి తీసుకున్నారు అధికారుల దగ్గర. అటువంటికి సంబంధించిన ఆస్తులన్నిటినీ పక్కాగా ఎవరైతే పొజిషన్లో ఉన్నారో, ఎవరి పేరుతోనైతే ఎంత భూమి ఉందో ఆ భూమిని సర్వే చేసి భూమి మీద ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే పాసుబుక్ ఉందో వారికే ఉండే విధంగా ఈ చట్టంలో మార్పు తీసుకురాబోతుంది.
అంతేకాదు, సర్వేర్లను కూడా అరా కొరా కాకుండా మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మంది సర్వేర్లని, లైసెన్స్డ్ సర్వేర్లని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇప్పుడే ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడాను. ఈ రాబోయే ఒకటి రెండు తారీఖుల లోపే ఈ రాబోయే ఒకటి రెండు తారీఖుల లోపే ఈ లైసెన్స్డ్ సర్వేర్లు ఏ జిల్లాలో, ఏ మండలాల్లో, ఏ గ్రామానికి సంబంధించిన ఎంతమంది కావాలనో అక్కడుండే భూమి విస్తీర్ణ బట్టి అధికారుల్ని, లైసెన్స్ సర్వేర్లని సెలెక్ట్ చేసి వాళ్ళకి పూర్తి తర్ఫీదు ప్రభుత్వం ఇచ్చి వారి చేత సర్వే చేపించి రిజిస్ట్రేషన్ టైంలో ఏదైతే వారు ఆ సర్వే మ్యాప్ను పెడతారో ఆ మ్యాప్ మీద గవర్నమెంట్ సర్వే సంతకం తీసుకొని వారి డాక్యుమెంట్తో పాటు ఆ సర్వే మ్యాప్ను కూడా కంప్యూటర్లో అప్లోడ్ చేయటం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ తెలియజేస్తున్నాను. చివరగా చెప్పదలుచుకున్నది ఒక్కటే, చిత్తశుద్ధితో మనస్సాక్షిగా పేదవాడికి మంచి చేయాలని, పేదవాడి కష్టాలు తీర్చాలని, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించాలని ఒక మంచి ఆలోచనతో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇంత అద్భుతమైన చట్టాన్ని చేసుకున్నాం. నిన్నగాక మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని జిల్లా కలెక్టర్లని, జిల్లాలో ఉండే రెవెన్యూ ముఖ్యమైన యంత్రాంగాన్ని పిలిచి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఏ గ్రామానికి వచ్చి ఇటువంటి సభ ఇటువంటి సభ అంటే సభ అంటే ఏదో ఉపన్యాసం దంచడానికి కాదు, ప్రజల కష్టాలు తెలుసుకోవటానికి, ప్రజలు భూమికి సంబంధించిన విషయాలని తీసుకునే ధైర్యం కూడా ఆనాటి ప్రభుత్వం చేయలే. ఈ ప్రభుత్వంలో ఈ భూభారతి ద్వారా మీ మీ గ్రామాలకే ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగస్తులు వస్తున్నారు. మొదటి విడతగా రాష్ట్రంలో ఈ నాలుగు మండలాలు పైలట్గా తీసుకున్నాం. ఒకటి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, రెండు సీతక్క గారి నియోజకవర్గం, మూడు కామారెడ్డి జిల్లాలోని ఒక నియోజకవర్గం, నాలుగోది నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి. వీటితో పాటు మే ఒకటో తారీఖు నుంచి మే ఒకటో తారీఖు వరకు రాష్ట్రంలోని అన్ని మండలాలలో ప్రతి మండలానికి జిల్లా కలెక్టర్ గారు వస్తారు. అవగాహన సదస్సు ఈ భూములకు సంబంధించి, ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టానికి సంబంధించి, ఈ చట్టంలో ఉన్న అనేక అంశాలకు సంబంధించి గౌరవ కలెక్టర్లే మీ మీ మండలానికి వస్తారు. దీని మీద పూర్తి అవగాహన మీకు కల్పిస్తారు. అది పూర్తయిన తర్వాత మే ఒకటో తారీఖు నుంచి, అంటే ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు నుంచి మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రతి మండలాన్ని, ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని ఈ నాలుగు మండలాల్లాగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో కూడా పైలట్ మోడల్గా ఒక మండలాన్ని తీసుకుంటారు. దీని తర్వాత జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం లోపే ఏవైతే మొదట తీసుకున్న ఈ నాలుగు మండలానికి సంబంధించిన సమస్యలని, వీలైనన్ని సమస్యలని పరిష్కరించడం జరుగుద్ది. వాటితో పాటు వాటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక మిత్రులు చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి మండలానికి, ఆ మండలంలో ఉండే ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు ఈ మోడల్ మండలాల్లో ఎలా చేస్తున్నారో అదే పద్ధతిలో మీ మీ గ్రామాలకే వస్తారు. ఎవరు అభద్రతకు లోను కావాల్సిన పని లేదు. చివరికి అప్లికేషన్ ఫీజు కూడా మీరు ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులే, రెవెన్యూ అధికారులే మీ మీ గ్రామాలకు వచ్చి శాశ్వతంగా రెండు వేల ఇరవై చట్టం ద్వారా మీకొచ్చిన ఇబ్బందులతో పాటు, గతంలో ఉన్న ఇబ్బందులతో పాటు భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఈ చట్టం ద్వారా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి రైతన్నకి, ప్రతి భూమున్న ఆసామికి పూర్తి భద్రత మన ఇందిరమ్మ ప్రభుత్వంలోని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పూర్తి అండదండలుగా ఉంటది అని మరొక్కసారి రాష్ట్ర ప్రజలతో పాటు ఈ గ్రామ ప్రజలకి మనస్ఫూర్తిగా పేరు పేరున తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని రాష్ట్రంలో ఉండే ప్రజలు, ప్రతిపక్షంలో ఉండే నాయకులు కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, ఒక కాంగ్రెస్ పార్టీలోకి కాదు, మీరు తెలంగాణ బిడ్డ అయితే మీరు నిత్యము ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని తిట్టినా, ఆడి పోసుకున్నా, మీ భూములు ధరణి ద్వారా మీకు ఇబ్బంది కలిగిన ప్రజా ప్రతినిధులు కానీ, పింక్ కలర్ వేసుకున్న నాయకులు కానీ, మీ భూముల పట్ల మీకేవైతే ఇబ్బందులున్నాయని నాకు చెప్పారో, చెప్పిన వాళ్ళు చెప్పని వాళ్ళు మీ అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు భూభారతి చట్టం ద్వారా మీ సమస్యలకు కూడా ఆనాడు ఎట్లా మీ కేసీఆర్ మీ సమస్యలు పరిష్కరించలేకపోయాడు, ఈ చట్టం ద్వారా మన ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ సమస్యలని శాశ్వతంగా పరిష్కరిస్తుంది అని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలతో పాటు ప్రతిపక్ష నాయకులు కూడా తెలుపుతున్నాను. చివరగా ప్రతిపక్ష నాయకులకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను.